ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ శ్రీకాకుళం జిల్లాలో రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా అంటే బీసీల పోరాట యోధుడు, ఆనాడే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి నాయకుడు గౌతు లచ్చన్న గారి గడ్డ మీద నుంచి ఈరోజు మేము చెప్తున్నాము, బీసీలకు రాయితీలు కాదు, బీసీలకు రాజ్యాంగంలో వాటా కోసము ఏర్పాటైందే బీసీ సమన్వయ కమిటీని ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నాము. బీసీలు యాభై శాతం పైగా ఉండేటువంటి సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీ యొక్క సర్వేలో కానీ, మీరు పెట్టే పథకాల్లో కానీ, కొన్ని పథకాలు కానీ మీరు తీసుకుంటే బీసీలు అరవై శాతం ఉంటారు అనేటువంటి విధానం మీరు మాట్లాడతారు. బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రతి సంవత్సరం కూడా మొదలు పెడతారు. కానీ ఎక్కడ చూసినటువంటి అదే వివక్షత, అదే విధానము, అదే కథ జరుగుతూనే ఉంది. ఏమవుతుంది, లక్షలాది రెండు లక్షల కోట్ల పైసలకు ఈ రాష్ట్ర బడ్జెట్ ఉంటే బీసీలు ఎందుకు ఇప్పటికి కూడా చాలా దుర్భిక్షమైనటువంటి స్థితిలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నారని మేము అడుగుతున్నాము. అందువలన బీసీలకు తక్షణము ఇప్పటికి శ్రీకాకుళం జిల్లాలో మేము బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మొదటి లక్ష్యం అనుకున్నాము. ఆ మొదటి లక్ష్యము నలభై రోజుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి బీసీ సమన్వయ కమిటీ ఇరవై ఆరు జిల్లాలు వేయాలనుకున్నాము. అది ఈ రోజు పూర్తయిందని ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క బీసీకి తెలియజేస్తున్నాము. బీసీ బిడ్డలారా, ఈరోజు బీసీ సమన్వయ కమిటీ తరఫున ఈ రాష్ట్రంలో ఉండే బీసీలకు ఒకటే పిలుపునిస్తున్నాం. ఇక మనము ఉద్యమాల బాట పట్టేటువంటి సమయం ఆసన్నమైంది. బీసీ ఉద్యోగస్తులారా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. బీసీ ఉద్యోగస్తులు కూడా బీసీల యొక్క చేసేటువంటి విధానానికి మీ సంపూర్ణ మద్దతు తెలిపేటువంటి సమయం ఆసన్నమైంది. మీరు బీసీ బిడ్డగా పుట్టినందుకు ఆ రుణం తీర్చుకునేటువంటి సమయం కూడా వచ్చిందని ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ ప్రతి ఒక్క ఉద్యోగులకు కూడా మేము పిలుపునిస్తున్నాం. అందరం కలుద్దాం. ఇది ఎవరి కోసమో, ఎవరి స్వార్థం కోసమో ఏర్పాటు చేసేటువంటి విధానం కాదు. ప్రతి ఒక్క బీసీని చైతన్యవంతులు చేసి రాజ్యాంగంగా ఉండేటువంటి మనకు అన్ని హక్కుల కోసం పోరాటం చేసే ఒక ఉద్దేశంతోనే, ఆ లక్ష్యంతోనే ఏర్పాటైనదే బీసీ సమన్వయ కమిటీని మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి బీసీలకు తెలియజేస్తున్నాం.
ఇక ఏ అంశం కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల యొక్క సంపూర్ణ సహాయ సహారాలతో బీసీ ఉద్యమాన్ని సృష్టించడమే ఏకైక లక్ష్యమని బీసీ సమన్వయ కమిటీ మరోసారి తెలియజేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంతమంది మనం ఉన్నాం. మన మేధస్సు, మన తెలివితేటలు, మన శ్రమ ఈ దేశ నిర్మాణంలో మనం ఎంతో కూడా చేశాం. మరి ఎందుకు రాజ్యాధికారంలో మనం వెనుకబడి ఉన్నామనేటువంటి ఒక అంశాన్ని కూడా మనం అందరం ఆత్మ పరిశీలన చేసుకుందాం బహుజన వర్గాలుగా. ఇక రాబోయే రోజుల్లో, రాబోయే తరంలో బీసీ బిడ్డలకు ఒక బంగారు బాట వేయాలంటే అది బహుజన రాజ్యంలోనే సాధ్యం అవుతుంది తప్ప ఏరే ప్రత్యామ్నాయం లేదు. ఈయన పరిపాలన దానికి నిదర్శనం, అదే ఆ నిదర్శనం కూడా తెలియజేస్తున్నాం. ఇక ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడికి పోయినా కూడా దేశవ్యాప్తంగా కూడా శ్రీకాకుళం జిల్లా ఒక వలసగా వెళ్ళేటువంటి వాళ్ళను తయారు చేసిందంటే ఏమి ఈ ప్రాంతంలో ఉండేటువంటి విధానం. ఈ ప్రాంతంలో ఉండే రాజకీయ నాయకులు మీరు ఎంత ఆర్థిక పరిపుష్టి సంపాదించారో ఈ రాష్ట్రంలో, ఈ దేశం వరకు తెలియదా? కానీ ఇక్కడ ఉండేటువంటి వనరులు మీ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం చేసుకుంటూ ఇక్కడ ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు లేకుండా చేశారు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విధానం కూడా ఇదే చేస్తున్నారు. ఇక్కడ ఉండే ప్రకృతి సంపద, అటవీ సంపద, మత్స్య సంపద, అదేవిధంగా స్టీల్ ప్లాంట్, ఇవన్నీ కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ ఉత్తరాంధ్రలో ప్రజలకు ఉండేటువంటి వాళ్ళకు దక్కకుండా చేస్తున్నారనే వాస్తవం మేము గ్రహించలేమా అని కూడా మేము తెలియజేస్తున్నాం. మేము ఇంతెంతై ఒకటింతై రేపు ఒక ఉప్పునిలో ఒక సునామీగా ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఎగసపడుతుందని మరోసారి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ విధానం కోసం అందరినీ కూడా కలుస్తాం, ప్రత్యక్షంగా కలవబోతున్నాం, అందరినీ మేధావులను కూర్చోబెట్టబోతున్నాం, ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ కూర్చోబెట్టబోతున్నాం, రేపు యూనివర్సిటీలలో కూడా విద్యార్థులతో కూడా కలవబోతున్నాం, మహిళా ప్రతినిధులతో కలవబోతున్నాం. ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం చేయబోతున్నాం. అయితే ఈ ఉద్యమానికి వెన్నుదండగా మేము సైతం ఈ రాష్ట్రంలో ఉండే అధిక జనాభా ఉండేటువంటి ఒక విధానంలో బీసీల లక్ష్యం కోసమే ఏర్పాటైన బీఎస్పీ పార్టీకి మరొకసారి మేము రాష్ట్ర బీసీల తరఫున ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. మిత్రులారా, ఇటువంటి అంశం ఇది ఆరంభం. బీసీ ఉద్యమం ఈరోజు రాష్ట్రంలో ఆరంభ దశలో ఉంది. ఇది కొన్ని లక్ష్యాల కోసం, కొన్ని సిద్ధాంతాల కోసం ఎన్నో అవమానాలకు, ఉద్యమాల్లో అవమానాలు పడినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలబడడం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం ఏర్పాటైందని తెలియజేసుకుంటూ మేము ఏదో కూడా చేసి చూపిస్తాం. మాటలు చెప్పేది కాదు, సమన్వయ కమిటీ చేతుల్లో చూపించేదని మరోసారి కూడా మీకు తెలియజేస్తున్నాం. అందువల్ల ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక మంచి కమిటీ, ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా మన రాష్ట్రానికి ఇటు సైడ్ ఉంటుంది చివరగా మనం అనుకుంటాం. ఏదైనా కూడా శ్రీకాకుళం జిల్లా నుంచే కూడా మొదలు పెట్టేటువంటి అంశం కూడా పరిశీలిస్తాం అన్ని విషయాల్లో కూడా. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చైర్మన్గా, కన్వీనర్గా, కో కన్వీనర్గా, అధికార ప్రతినిధులుగా బాధ్యతలు తీసుకోండి. అందరం కలిసి మన హయాంలోనే, మన యొక్క విధానంలోనే చరిత్రలో మిగిలిపోయే విధంగా, చరిత్రలో మనకు కొన్ని పేజీలు ఉండే విధంగా ఒక ఒక విధానం సృష్టిస్తాం, సృష్టించి భావితరాలకు అంకితం చేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దల సమక్షంలో ఒక మంచి కమిటీని ఎన్నుకొని శ్రీకాకుళం జిల్లా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుందామని తెలియజేసుకుంటూ నా పేరు.